న్యూ కాలనీ షిర్డీ సాయి ఆలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో గురుపౌర్ణమి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది మందికి భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే జేకే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
విశాఖ నగరంలోని ప్రముఖ సాయిబాబా ఆలయాలలో అంటే ముందుగా గుర్తుకొచ్చేది న్యూ కాలనీలోని సాయిబాబా ఆలయం. ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా ఇక్కడ విశేషమైనటువంటి పూజలు చేస్తున్నారు. మనం చూస్తున్నాం, వేలాది మందికి అన్నదానం చేస్తున్నారు. దీనికి సంబంధించి మాట్లాడేందుకు ఆలయ కమిటీ నిర్వాహకులు వారితో మాట్లాడతాం. అది ఒకసారి మా వీక్షకుల కోసం మీ పేరు చెప్పి చెప్పండి సార్.
ఓ హలో, ఓం సాయిరామ్. నా పేరు ఫౌండర్ వ్యవస్థాపకులని తిప్పరాని రాంబాబు, తర్వాత నాయకు నూకల శాస్త్రిరావు, ఇద్దరమే మేము ఇక్కడ ఫౌండర్సమే. ఈవేళ ఆదివారం నాడు ఇరవై ఒకటో రోజు గురు పౌర్ణమి సందర్భంగాను మేము ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కన్నా ఈ రోజు ఈ సంవత్సరం ఎక్కువగా పదివేల మంది జనాలు వస్తారని మేము ఆఫరించాము. ఈ వర్షం నుంచి ఇంకా ఏమో వస్తారని మేము రాత్రి తొమ్మిది గంటల పది గంటల వరకు ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం నుంచి మేము నిర్ణయించుకున్నాము. ఏంటంటే ఈ భక్తుల వల్ల ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడుతుంది. అందుకని ఉదయం పదకొండు గంటలకే అన్నదానం స్టార్ట్ చేశాము. అన్నదానం స్టార్ట్ చేసేటప్పటికి అప్పటికి కూడా ఇప్పుడు కూడా వర్షం లేనందున జనాలు దీనిగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి భక్తులు ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో మేము ఈ అన్ని కార్యక్రమం చేస్తాం. అందరూ ఇచ్చే డొనేషన్ల వల్ల మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఏదో అంటే చేస్తాము, ఇంటికో పువ్వు అయితే వీసురుకో దండ అన్నట్టు ఆ కార్యక్రమంలో మరి ఒక వేదం ఒక్కొక్క మనిషి ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క వస్తువులు ఇచ్చే రూపంగా మేము ఎంత జ్ఞానంగా మేము చేయగలుగుతున్నాము. ఇంకా ఓం సాయిరాం.
సార్ ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు ఈ ఆలయం ద్వారా ఇప్పుడు ఇది ఎన్నో సంవత్సరాలు చేయడం పూజలు?
నేటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈ కార్య ఇది నిర్ణయించి, ఈ బాబా గారిని నిర్మించి. ఈ బాబా నిర్ణయం ఏంటంటే అంతలెక్క ఇది ఇది ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రమే విశేషం ఏంటంటే బ్లాక్ విగ్రహం పెట్టాము. ఇది ఎక్కడ ఈ విశాఖ జిల్లాలో ఎక్కడా లేదు. ఒక వాళ్ళకి ఒక భక్తులకి కళ్ళలో కనిపించి ఆ కళ్ళలో చెప్పారు, ఇలాగ మీరు బ్లాక్ విగ్రహం ఇక్కడ పెట్టించాలని. మూడు రోజులు వాళ్ళకి నిద్రలు చేసి మూడో రోజు మాకు దగ్గరకు వచ్చి ఇలా మేము బ్లాక్ విగ్రహం ఇక్కడ పెట్టిస్తాం అనుకుంటున్నాము అన్నారు. అనగానే వాళ్ళ భక్తుల ప్రకారంగా వాళ్ళ మాట ప్రకారంగా మేము ఇక్కడ తీసుకొచ్చి కృష్ణ సాయి అని పేరు పెట్టి ఇక్కడ ప్రయత్నించాము. అన్నదానం నేటికి పదిహేను సంవత్సరాలు కూడా అవుతుంది. రోజుకి రెండు వందల మంది, నూట యాభై, మూడు వందల మంది కూడా అవుతున్నారు. ఈరోజు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు చేయిస్తున్నాము. ఏమంటే ఏమి చేసేది ఏమీ లేదు, అందరూ భక్తుల వల్ల, అందరూ డొనేషన్ల వల్లే మేము ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నాం.
ఓకే సార్, అంటే సార్ ఈ రోజు అన్నదానం కాకుండా ఎలాంటి విశేష కార్యక్రమాలు చేపడుతున్నారు? ఫైనల్గా చెప్పండి.
ఏంటి
ఈరోజు అన్నదానం కాకుండా ఎలాంటి పూజా కార్యక్రమాలు చేపడుతున్నారు ఉదయం నుంచి?
పూజా కార్యక్రమం ఉదయం ఆరు గంటల నుండి స్టార్ట్ చేసాము. పాలాభిషేకాలు అవి చేయించాము. ఇప్పటి వరకు పాలాభిషేకం జరుగుతూనే ఉన్నది. నాలుగు గంటలకు ఐదు గంటలకు ఓపెన్ చేసి అలంకరణ చేసి ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే ఇక్కడ పల్లకి ఉత్సవం కూడా ఆరు గంటల నుంచి భజన అవుతుంది, భజన కార్యక్రమం అవుతుంది. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు అవుతాయి. ఆరు గంటల కార్యక్రమం అయిన తర్వాత ఆరు తనంతరము పల్లకి ఊరేగింపు అవుతుంది. అది లేడీసులు కూడా కొన్ని చాయిస్ ఇస్తున్నాము. వాళ్ళే ఈ పల్లకి ఉత్సవంలో పాల్గొని వాళ్ళు చేసుకుని చేయాలని మేము కోరుతున్నాం.
ఇది విశాఖలోని అత్యంత విశాలమైనటువంటి ఆవరణలో ఉన్నటువంటి ఆలయాలలో ఈ ఆలయం ఒకటని చెప్తానని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మనం చూస్తున్నాం, వేలాది మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించడంతో పాటు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నారు. గ- గడిచిన మూడు దశాబ్దాలుగా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఆ సాయినాథుడి ఆశీస్సులు అందరికీ కూడా ఆశిస్తూ వీడియో శంకర్ నుంచి జగదీష్ కుమార్, జేకే న్యూస్ నవభారత్, న్యూ కాలనీలోని షిర్డీ సాయినాథుడి ఆలయ ఆలయం నుంచి.